వ్యవసాయం ఎట్ organic కార్యక్రమానికి స్వాగతం. ఇప్పటి వరకు ఎన్నో ఫార్మ్స్ విజిట్ చేశాం. అందులోనూ ఎక్కువగా మేల్ ఫార్మర్స్ farming చేయడం చూసాం. కానీ ఇప్పుడు మనం ఒక ఫీమేల్ ఫార్మర్ని కలవబోతున్నాం. తనెవరో కాదు, సునంద. ఎస్, ఒక లెక్చరర్గా ఉండి ఇప్పుడు న్యాచురల్ ఫార్మర్గా మారారు. అందులోనూ ఇరవై ఐదు ఎకరాల్లో తను సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేస్తున్నారు. మరి తను farming లో ఎలాంటి పంటలు పండిస్తున్నారు, పెట్టుబడి ఏ విధంగా ఉంది, రాబడి ఏ విధంగా వస్తుంది, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఆవిడ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం రండి.
రోజుకో యాపిల్ తింటే డాక్టర్తో పని ఉండదు అన్నది ఒక ఇంగ్లీష్ సామెత. అయితే ఫ్యామిలీకొక రైతు ఉంటే ఫ్యామిలీ డాక్టర్తో అవసరమే రాదు. ఇది ఓ మహిళా రైతు చెప్పే మాట. ఇంటికో రోగి ఉంటున్న కాలమిది. మరి దీనికి మందు ఏమిటి అంటే ఇంటికొకరు రైతుగా మారడమే అంటున్నారామె. అవును, పంటని జాగ్రత్తగా పండించుకుంటే మనిషి తన ఒంటిని కూడా కాపాడుకున్నట్టే. కావలసిన ఆహారాన్ని కల్తీ లేకుండా చూసుకుంటే అటు ఆదాయానికి అడ్డంకి ఉండదు, ఇటు ఆరోగ్యానికి డోకా ఉండదు. అదే ఈ మహిళా రైతు చెప్పే మహత్తరమైన చిట్కా. సునంద రవికుమార్ పేరుకి ఆమె సాధారణ మహిళా రైతు, కానీ ప్రకృతి వ్యవసాయంలో ఎందరికో ఆదర్శవంతురాలు. నేరేడు నుంచి మొదలుపెట్టి మామిడి, సపోటా, నిమ్మ, బత్తాయి పండ్లు మాత్రమే కాదు, కూరగాయలు, ఆకుకూరలు అన్నీ పండిస్తున్నారామె. నూనె నుంచి మొదలుకొని నిత్యావసరాలన్నిటినీ ప్రాసెస్ చేసి అందించడం ఆమెకు ఓ ఆదాయ మార్గం. పై చదువులు చదివితే పై దేశాలకు పోనక్కర్లేదు. ప్రకృతి వ్యవసాయంలోకి దిగితే, పంట దిగుబడి పెంచగలిగితే అదే మనసుని ఉన్నత శిఖరాలకి తీసుకెళ్తుంది అంటున్నారామె. చదివింది ఎంఎస్సి కెమిస్ట్రీ, పనిచేసింది ప్రైవేట్ లెక్చరర్గా. అయితే ప్రకృతి వ్యవసాయంలో ఆమె సరికొత్త పద్ధతులు నేర్చారు. ఎంసీఆర్ విధానంతో ప్రారంభించి బయో ఎంజైమ్స్ ఫార్ములాతో ఆమె బ్రహ్మాండమైన విజయాలు సాధించారు. సాఫ్ట్వేర్ ఉద్యోగి అయిన భర్తతో కలిసి ఇరవై ఐదు ఎకరాల తోటను సాగు చేస్తున్నారు. యూట్యూబ్ ఛానల్ ద్వారా, ఇతర కార్యక్రమాల ద్వారా తన సాగు విధానాలని వివరిస్తూ ప్రకృతి వ్యవసాయం పట్ల ఆసక్తిని కలిగిస్తున్నారు. మహిళా రైతులకే కాదు, మామూలు రైతులకు కూడా మంచి స్ఫూర్తిగా నిలిచే సునంద రవికుమార్ గారి అంతరంగాన్ని, వారి వ్యవసాయ విధానాన్ని స్వయంగా వీక్షిద్దాం రండి.
హలో సునంద గారు, నమస్కారం అండి.
హాయ్ అండి. నమస్తే.
వావ్, చక్కగా స్టార్ ఫ్రూట్స్కి వస్తున్నారు.
అవునండి.
సో అంటే ఫార్మ్స్ అన్ని తిరిగి తిరిగి కొన్ని ఫ్రూ ఫ్రూట్స్ని గుర్తుపట్టగలుగుతున్నా నేను.
అవును. ఓహ్! గ్రేట్. <laughs> మంచి విషయం.
బట్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది మిమ్మల్ని కలవడం.
ఓకే. Thank you అండి.
ఎంత గ్రీనరీ మధ్య పండ్లు కోస్తున్నారు అంటే రోజు మీరు ఇలాంటి వర్క్లోనే ఉంటారు కదా?
హ్మ్. చేస్తాము. చేయిస్తాను. నేను గూడా చేస్తానండి. చేయకపోతే కాదు గదా! <chuckles> అన్ని పనులు మనకొస్తేనే ఎద్ వాళ్ళకి చెప్పి చేయించుకోగలం.
అవును.
హ్మ్.
సో మీది ట్వంటీ ఫైవ్ ఏకర్స్ ఆఫ్ ఫామ్లో మీరు ఏ ఏ పంట వేసారు అసలు?
ఇది యాక్చువల్లీ హార్టికల్చర్ అంటే పండ్ల తోటండి. ఆల్రెడీ వేసిన పంటనే మేము లీజ్‌కి తీసుకు అంటే వేసిన తోటను లీజ్‌కి తీసుకున్నాం. ఇది కొన్ని ఇందులో ముప్పై ఇయర్స్ ఉన్నాయి. కొన్ని ఇరవై ఐదు ఇయర్స్, కొన్ని పద్దెనిమిది ఇయర్స్ ఆహ్, చెట్లు పెద్ద పెద్దవి. సో, ఇందులో మేజర్‌గా మ్యాంగో, తర్వాత స సపోటా. సో, ఆ రెండు క్రాప్స్ మేజరు. తర్వాత బత్తాయి రెండు ఎకర్సు, నిమ్మ రెండు ఎకర్సు, ఆహ్, సీతాఫలు ఇంటర్ క్రాప్‌గా మ్యాంగోలో ఇంటర్ క్రాప్‌గా సీతాఫలు పెట్టడం జరిగింది. తర్వాత అల్లనేరేడు చెట్లున్నాయి. ఆహ్, ఉసిరి ఉంది, జామ ఉంది. తర్వాత మీరిక్కడ చూస్తున్నారు గదా! స్టార్ ఫ్రూట్ ఇది.
అవును.
సో, స్టార్ ఫ్రూట్ కూడా పెద్ద పెద్ద చెట్లున్నాయి. సో, చానా ప్రొడక్షన్ వస్తదన్నట్టు కాయలు. సో, ఇది ఇయర్ అంతా కూడా వస్తా ఉంటది. సో, తర్వాత మనకి పెమిలియో పంపర పనస ఉంది. సో, ఇన్ని రకాలు ఆహ్, ఉన్నాయన్నట్టు ఈ తోటలో. మళ్ళీ మ్యాంగోలో ఇంకా చెప్పాలంటే మ్యాంగోలో పద్దెనిమిది వెరైటీస్ ఉన్నాయి. హ్మ్. మామిడి ఆహ్, దాంట్లోనే పద్దెనిమిది వెరైటీస్.
దాంట్లో ఎయిటీన్ వెరైటీస్ ఉన్నాయి.
ఆ! సో, చాలా పెద్ద ఫార్మ్. సో, అన్నీ ఎక్కడ కూడా ఖాళీ లేకుండా సో, ఎక్కడైతే ఖాళీ ఉన్నదో మేము లీజ్‌కి తీసుకున్న తర్వాత ఖాళీ ఉన్న స్థలంలో అంతా లీఫీస్ అండ్ వెజ్జీస్ ఏయడం జరిగింది. అవునండి.
Lecturer to natural farmer. So ఏంటి ఆ ట్రాన్స్ఫర్మేషన్, ఎట్లా, what made you, అంటే మిమ్మల్ని అంత ఇన్స్పైర్ చేసిన విషయం ఏంటి?
హుహు. అంటే ఇది ట్రాన్స్‌ఫర్మేషన్ అంటే అండి వన్ డేలో వచ్చిందైతే కాదు. ఎందుకంటే సో, హ్మ్, నాకు మా వారికి పెళ్ళైనప్పటి నుంచి కూడా ఇద్దరికీ తెలియకుండానే farming సైడ్ ఇంట్రెస్ట్ ఉంది. మరి అది తెలీదు. నేచర్ ఇచ్చిందో ఏమో తెలియదు.
<laughs>
ఆహ్, మా ఇద్దరికి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఇక్కడి వరకు మేము రాగలిగాం. ఎందుకంటే farming అంటే అంత ఈజీ కాదు. That two ఒక లేడీ చేయడం అంటే చాలా కష్టం. ఎందుకంటే farming ఇన్ అన్ని ఇన్‌పుట్స్ తెచ్చుకోవాలి. ప్లస్ చేస్తే వచ్చిన ప్రొడ్యూస్‌ని అమ్ముకోగలగాలి. ఒక లేడీగా నాకు చాలా కష్టం. బట్ మా వారు నాకు తోడుగా ఉండి అన్ని విధాలా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఆహ్, ప్లస్ ఫైనాన్షియల్‌గా గూడా. ఎందుకంటే ఫస్ట్ మనం దీనికి అంటే ఆహ్, పెట్టుబడి పెట్టాల్సనేది ఉంటది. ఎందుకంటే ఒక్కసారిగా ఒకే ర మనకిప్పుడు ఇది మన చేతిలో ఉంది. దీనికంతకి ఇది వచ్చేస్తది. బట్ పెస్ట్ దానికంత గడ్డి తీసుకోవడం, కలుపు తీసుకోవడం, ఏదైనా కొమ్మలు అటు ఇటు. సో, ఇవంతా చానా అంటే అందరూ అనుకుంటాం ఏదో వీడియోస్ చూసి farming ఈజీ అని. బట్ చేస్తే తెలుస్తది.
<laughs>
మా వారు యాస్ ఎ సాఫ్ట్‌వేర్‌గా ఇంగా తను వర్కింగ్ చేస్తున్నారు. సో, చేస్తున్నారు కాబట్టే నేను తన సైడ్ నుంచి అంటే ఆర్థికంగా సో, తను నాకు సపోర్ట్ ఉన్నారు. ప్లస్ అన్ని విధాలుగా గూడా ఆహ్, ఏమైనా నాకు బయట పనులు అవి ఇవి అన్నా ఎక్కడికైనా ఎళ్ళాలన్నా సో, తనెప్పుడు నాకు తోడుగా ఉన్నాడు కాబట్టి యాస్ ఎ లేడీగా నేను సక్సెస్ అయ్యానని చెప్పొచ్చు. అవునండి.
ఇంత కాంపిటీషన్లో, దీంట్లో కూడా కాంపిటీషన్ చాలా హెవీగానే ఉంది.
హ్మ్. చాలా. అంటే కాంపిటీషన్ అంటే అండి మనం హానెస్టీగా మనకు ఫుల్ నాలెడ్జ్ ఉంటే ఆహ్, ఎవ్వరి కష్టం వాళ్ళది, ఎవరి నాలెడ్జ్ వాళ్ళది, ఎవరి పనితనం వాళ్ళది. ఆహ్, కాంపిటీషన్ అనుకోకూడదు. బట్ మార్కెటింగ్ స్కిల్స్ ఉంటేనే మనం ఇందులో సక్సెస్ అవుతాం. ఎందుకంటే మనకింత పంట పండుతది, ఇంత పెట్టుబడి పెడతాం. దీంట్లో లేబర్ కాస్ట్ అవి ఇవి కొంచెం ఎక్కువగా ఉంటాయి ఆహ్, compare to chemical farming.
హ్మ్.
So, మనము దానికి తగిన అంటే మార్కెటింగ్ తగినట్లు చేసుకుంటేనే మనకు రేటొస్తది. అదే దళారులకు లేదా దళారులకు కూడా కొంచెం ఇవ్వడం అవసరం. బట్ మనం కూడా ఓన్ కస్టమర్స్‌ని ఫార్మ్ చేసుకోవడం. సో, అలా అయితేనే మనకు ఆహ్, మళ్ళీ ఫర్ ఎగ్జాంపుల్ మనం పండిస్తాము పప్పు గింజలు గానీ, అంటే హ్మ్, ఆయిల్ సీడ్స్ గానీ, అవి మనం ఆహ్, కెమికల్ ఫ్రీగా పండిస్తాం. అవి అమ్మేసామనుకోండి అన్నీ హోల్‌సేల్‌గా వాళ్ళు కొనేస్తారు. అన్నీ కలిసిపోతాయి. అప్పుడు కెమికల్‌వి కలుస్తాయి. ఆహ్, మనవి కెమికల్ ఫ్రీవి కలిసిపోతాయి. అప్పుడు మనం చేసి యూజ్ ఏంటి?
అవును.
సో, మళ్ళీ ఎవరైతే నిజంగా కెమికల్ ఫ్రీ ఫుడ్ కావాలనుకుంటారో అలాంటి వాళ్ళ కోసం అంటే మేము సిటీలో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే సెర్చ్ చేసామో ఒక కెమికల్ ఫ్రీ మంచి ఫుడ్ కావాలని. సో, అలాంటి వాళ్ళకి అందించాలనే ఉద్దేశంతో మేము ఏది చేసినా ప్రాసెస్ చేసి ఇచ్చేవాళ్ళం. బియ్యము వరేస్తాము. సో, దేశవాళీ. సో, అవి రైస్‌గా కన్వర్ట్ చేసి single polish, full polish, ఆహ్, semi polish గాను, ప్లస్ ఫుల్ బ్రౌన్ గాను అలా కస్టమర్స్‌కి ఇవ్వడం. తర్వాత మిల్లెట్స్, మిల్లెట్స్‌ని పొట్టు తీసి ఇవ్వడము. సో, కుసుమ ఉందనుకోండి, కుసుమాలు అమ్మేయకుండా అసలు ఆ ఆయిల్ ఇంపార్టెన్స్ ఏంటి? అది ఎలా మనం పండించుకోవాలి? ఆ పద్ధతులన్నీ వీడియోస్ ద్వారా చాలామందికి ప్రమోట్ చేయడం. ఆహ అది ఎలా మనకి హెల్త్‌కి బెనిఫిట్. సో, అప్పట్లో హెల్త్ ఎలా ఉండే అది తిన్నప్పుడు.
హ్మ్.
సో, అవన్నీ చెప్తూ చాలామందికి సీడ్స్ ఇచ్చాము. ప్లస్ ఆయిల్ పట్టించి కస్టమర్‌కి ఎక్కడున్నా గానీ కార్గోలో పంపియడం జరిగిందన్నట్టు. So, అలా ఆహ్, అమ్ముకున్నాం.
okay.
తర్వాత ఇది తీసుకున్నాక మ్యాంగో, మ్యాంగోస్ మనం కెమికల్ ఫ్రీగా ఆహ్, మొత్తం మెచ్యూర్ అయిన తర్వాతే తెంపి, సో, అది కస్టమర్ చూసినప్పుడు వాళ్ళు ఇంకా ఆహ్, హ్మ్.
రికగ్నైజ్ చేస్తారు వాళ్ళు. ఆ టేస్ట్ ఆ రియల్.
చేస్తారు. ఫార్మ్‌కొచ్చి తీసుకెళ్ళేవాళ్ళు.
అవును.
బాగా రిక్వెస్ట్ చేసేవాళ్ళు. సో, అలా ఇవ్వ ఇవ్వ సపోటా సపోటాలో మంచి పేరొచ్చింది. ఎందుకంటే మేమేంటంటే ఎవ్రీడే వీక్లీ రెండు, మూడు డేస్ ఖచ్చితంగా వెతికి, వెతికి అవి రెగ్యులర్‌గా తెంపే వాళ్ళకే, హార్వెస్ట్ చేసే వాళ్ళకే తెలుసన్నట్టు.
హ్మ్.
ఏ అవి ఎలా ఏవి రై అంటే ఎన్ హ్మ్, మెచ్యూర్ అయినాయి. ఆహ్, అంటే పక్వానికొచ్చినవి అవి తెంపి మనం ఇంకా దానికి ఎటువంటి ఎండ్రైపోయిన అవసరం లేదు. మాగబెట్టాల్సిన అవసరం లేదు. ఓపెన్‌గానే అవి రెండు, మూడు డేస్‌లో పండుతాయన్నట్టు.
హ్మ్.
సో, ఆ టేస్ట్ ద్వారా కస్టమర్స్‌ని బాగా అట్రాక్ట్ చేసాం. అంటే అట్రాక్ట్ ఇన్ the sense వాళ్ళకి ఒరిజినాలిటీని చూయించాం. సో, ఈ విధంగా చేస్తాం.
హ్మ్.
సో, దానివల్ల మనకేమైతుంది కొంచెం కాస్ట్ ఎక్కువైతది. కస్టమ్ అంటే ఏమంటారు?
యాహ్!
ఆ!
సో, ఫస్ట్ అయితే మేము ఎంటర్ అవ్వగానే మాకు ఈ మంచిగా స్టార్ ఫ్రూట్ చెట్టు కనిపించింది.
<giggles> హ్మ్.
చెట్టు నిండా ఇంత కాపు నేను ఫస్ట్ టైం చూస్తున్నా.
అవునండి. ఓకే.
మీకు ఎన్ని ఇయర్స్ చెట్టు ఇది అసలు?
ఇది ముప్పై ఇయర్స్ అండి. ఇక్కడ మీకు కింద చూస్తే తెలుస్తది.
ఆ!
ముప్పై ఇయర్స్ ఉంటది దీనికి.
ఎంత మరి ఒక చెట్టులో మీరు ఎన్ని కేజీస్ ఆఫ్ స్టార్ ఫ్రూట్స్ ఎట్లా సేల్ చేస్తారు?
అంటే ఇప్పుడు ఇందులో మేము స్టోర్స్ వాళ్ళకి ఇస్తాం. organic స్టోర్స్ వాళ్ళకి.
హ్మ్.
సో, అంటే వీక్లీ ఆహ్, రెండు డేస్ ఉంటది. సో, ఒకసారి ముప్పై కేజెస్ తెంపుతాము. ఒకసారి యాభై కేజెస్ అలా. తర్వాత మళ్ళీ ఆహ్, ఈ ఫాము మేము తీసుకోక ముందు నుంచి చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర వేరే వాళ్ళు ఇక్కడ ఇవి వాళ్ళకిచ్చేసారన్నట్టు. ఆహ్, ఈ చెట్టు ఇంతకి అని. సో, వాళ్ళొచ్చి తెంపుకెళ్తా ఉంటారు.
హ్మ్.
అయినా గాని కింద గూడా మీరు చూడొచ్చు ఎన్ని పడ్డాయో.
అవును.
సో, ఇది కంటిన్యూగా అంటే ఇప్పుడు ఇవి మనం అన్నీ తెంపేసామనుకో, తెంపు అయిపోకముందే మళ్ళీ పూత స్టార్ట్ అవుతది.
హ్మ్.
మళ్ళీ పూత స్టార్ట్ అయ్యి ఇవి అయిపోయి అయిపోకముందే మళ్ళా బేబీవి స్టార్ట్ అయ్యి వితిన్ అంటే ఆహ్, రెండు, మూడు మంత్స్‌కి ఒక క్రాప్ లాగా అంటే ఇయర్లీ ఫోర్ టు ఫైవ్ crops వస్తాయండి.
ఇయర్లీ ఎన్ని సార్లు?
ఇది ఈ చెట్టు కొంచెం పులుపుంటది. ఆ పక్క ఇంకో చెట్టు ఉంటది. అది కొద్దిగా స్వీట్‌నెస్ కొద్దిగా ఆ!
ఓకే.
ఉంటదండి.
సో దీంట్లో కూడా మనకు వేరియేషన్స్ ఉన్నాయి.
అవును.
హ్మ్.
అవునండి. హ్మ్.
సో మనం మిగతా ఫ్రూట్స్ అండ్ అలాగే వెజిటేబుల్స్ కూడా ఉన్నట్టున్నాయి కదా?
ఆ! చూద్దామండి. ఆ! మేము వెజిటబుల్స్ క్రాప్స్ కూడా వేసామండి.
హ్మ్.
ఆ! సో యాహ్!
సో అన్నీ చూద్దాం మరి. సో సునంద గారు, ఇదైతే సపోటా తోట అని అర్థమైపోయింది. సో ఎన్ని చెట్లు ఉన్నాయి అసలు ఈ తోటలో అండ్ ఎన్ని ఇయర్స్ చెట్టు ఇది అసలు?
ఓకే. ఇవి ఇది ఫోర్ ఎకర్స్‌లో మనకు సపోటా ఉందండి.
హ్మ్.
సో, ఇవన్నీ ట్వంటీ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ చెట్లున్నాయి. కొన్ని టెన్ ఇయర్స్‌వి కూడా ఉన్నాయి. సో, అంటే చనిపోతే అక్కడక్కడ ఆహ్, వేరే వెరైటీ కూడా నాటడం జరిగింది.
హ్మ్.
ఆహ్, మొత్తంగాను. సో, ప్రొడక్షన్ కూడా మనకు బాగా వస్తుంది. అన్నీ చాలా పెద్ద చెట్లు కాబట్టి.
హ్మ్.
సో, సపోటా అసలు మనకి పూత, చిగుర్లు, చిగుర్లతో పాటు పూత రెండు ఒకేసారి వస్తాయి.
హ్మ్.
సో, సపోటా అన్నది. సో, కాబట్టి మనకు కొమ్మ ఒకసారి పెరిగి పువ్వు ఒకసారి రాదు. సో, కాబట్టి ఆహ్, ఎక్కడైతే బంచ్ చిగురొచ్చిందో దాని దగ్గర మొత్తం ఇట్లా ఆహ్, ఎలా ఉంటదంటే మీకు దండలాగా ఉంటది. ఇది ఒక కొమ్మ, కొమ్మ ఒకటే.
ఆ!
ఇప్పుడు దీనికి ఎన్ని బంచెస్ వచ్చాయి ఇక్కడ చూడండి.
అవును.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
రెండు, మూడు.
సో, ఇక్కడ ఆల్రెడీ ఈ చిన్న పువ్వు ఉంది, కాయ ఉంది. మళ్ళీ ఇక్కడ ఆకులు వచ్చేటప్పుడే పూత వచ్చేస్తది.
ఆ! ఆ!
సో, దాంతోపాటు కాయ ఇంకా వెంటనే ఫామ్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఇంకా ఇక్కడ ఫామ్ అవుతుంది మొగ్గ. ఇది విప్పుకున్నాక పువ్వు వచ్చేస్తుంది.
హ్మ్.
అలాగే ఇగో ఇక్కడ దీనికి ఇట్లా వచ్చేసింది కదా.
హ్మ్.
సో, ఇలా మొత్తం ఆకు వచ్చిన దగ్గర ఇలా పువ్వులు కూడా వచ్చేస్తాయి.
హ్మ్. సో దీని మార్కెట్ వాల్యూ ఏ విధంగా ఉంటది?
సో, అదైనాక మార్కెట్ వాల్యూ అండి, ఇప్పుడు బయట రిటైల్గా అమ్మేవాళ్ళు సిక్స్టీ అమ్ముతున్నారు, ఎయిటీ అమ్ముతున్నారు. పెద్ద పెద్ద మనకి చూస్తే organic స్టోర్స్ వాళ్ళు నైంటీ, హండ్రెడ్, ఎయిటీ రూపీస్ వరకు కూడా అమ్ముతున్నారు అన్నట్టు.
హ్మ్.
సో మనము ఫిఫ్టీ వరకు అలా స్టోర్స్ వాళ్ళకు అలా ఇస్తున్నాం. బట్ కొందరికి థర్టీ రూపీస్ అలా ఇక్కడికి వచ్చి తీసుకునే వాళ్ళకి, సో ఆ రేంజ్లో ఫిఫ్టీ అలా స్టోర్స్ వాళ్ళకి.
హ్మ్.
ఎందుకంటే కెమికల్ ఫ్రీ ప్లస్ మనం కట్ చేసేది, హార్వెస్ట్ చేసేది మంచిగా మెచ్యూర్ అయిన ఫ్రూటే హార్వెస్ట్ చేస్తాం కాబట్టి సో దాంట్లో టేస్ట్ కూడా అలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ప్లస్ మనం స్ప్రే చేసేవి బయో ఎంజైమ్ స్ప్రే చేస్తున్నాం. అదేవిధంగా మనం వచ్చేసి ఈ స్ప్రౌట్స్, మళ్ళీ మట్టి స్ప్రే చేస్తాం.
హ్మ్.
ఆ సబ్ సాయిల్ స్ప్రే చేయడం వల్ల స్వీట్నెస్ బాగా పెరుగుతుంది.
హ్మ్.
సో చాలా పెరుగుతుంది. సో మేము ఇది చాలా వాటిలలో మ్యాంగో కూడా ఇచ్చి చూసాము. వేరే వాళ్ళకి ఓన్గా మ్యాంగో ఉండి మళ్ళీ మన మ్యాంగో తిన్నప్పుడు చాలా బాగా అనిపించి ఒకసారి నేను కాంప్లిమెంటరీగా కొన్ని పంపించాను కడపకి.
హ్మ్.
సో వాళ్ళకి అది నచ్చి వాళ్ళు ఒకేసారి హండ్రెడ్ కేజీస్ మళ్ళీ ఆర్డర్ పెట్టారు.
హ్మ్.
సో మనం చేసే ప్రాక్టీసెస్లో కూడా దాని ద్వారా కూడా టేస్ట్ ఎన్హాన్స్ అవుతది.
హ్మ్. అంటే ఇప్పుడు ఈ చెట్టుకి ఏమన్నా పురుగు పట్టడం, ఆ పండు ఏదన్నా డ్యామేజ్ అవ్వడం కానీ పురుగులు వచ్చి, సో అలాంటి టైంలో అసలు మీరు ఎటువంటి టెక్నిక్స్ ఫాలో అవుతున్నారు?
హ్మ్. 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 మనము అసలు మామూలుగా అయితే పచ్చ పురుగొస్తదండి.
ఓ
ఆహ్, సో, పచ్చ పురుగొచ్చి కాయను తొలుస్తది.
హ్మ్.
ఆహ్, అదొకటి దీనికొస్తది. సో, మనం ఏం చేస్తాం, మేము స్ప్రేస్ ఆహ్, ఏమంటారు అన్ని సప్లిమెంట్స్ కోసం అనేసి ఆ స్ప్రేస్ ఏమిస్తాము మనము ఆహ్, వీటికి మేమేం చేస్తాం, సపోటాకు సపోటా బయో ఎంజైమ్ స్ప్రే చేస్తాం. సపోటాకు సపోటా బయో ఎంజైమ్ స్ప్రే చేసినప్పుడు ఆ కాయ షైనింగ్, గ్రోత్ బాగొస్తుంది.
హ్మ్.
ఇందులో పొటాష్ ఉంటది. ఆహ్, ఇందులో ఈ ఫ్రూట్స్‌ని ఫర్మెంట్ చేసి సో, తొంభై డేస్ తర్వాత మనకి ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అనేది బయో ఎంజైమ్ తయారైతది.
హ్మ్.
సో, దాన్ని వాటర్‌లో డైల్యూట్ చేసి వంద లీటర్‌కి ఇది వన్ లీటర్ ఆహ్, కలిపి ఇస్తాం. ఎప్పుడు ఇచ్చినా, ఎప్పుడు ఏది స్ప్రే చేసినా మనము సీవీఆర్ టెక్నిక్‌లో మట్టి అన్నది ఖచ్చితంగా ఇస్తాం.
హ్మ్.
సో, మట్టి కూడా కలిపి స్ప్రే చేస్తాం.
హ్మ్.
అప్పుడు ఏమైతది, పచ్చ పురుగు అది ఇది ఉన్నా గానీ ఆ మట్టి పడ్డప్పుడు చనిపోవడము అలా జరుగుతుంది అన్నట్టు. అది మళ్ళీ ఇంకొకటి మనకేమొస్తదంటే బోరాన్ డెఫిషియన్సీ వల్ల కూడా మనకి కాయ అన్నది కొంచెం పగిలినట్టు పగుళ్ళొస్తాయి.
హ్మ్.
సో, అది బోరాన్ డెఫిషియన్సీ అని గమనించుకొని బోరాన్ అయితే దేంట్లో ఉంటదో దాన్ని న్యాచురల్‌గా మనం సప్లిమెంట్ ఇస్తామన్నట్టు.
ఓకే.
కోకోనట్ ఆయిల్‌లో ఉంటది. సో, అప్పుడు ఆ కోకోనట్ ఆయిల్‌ని మట్టిలో కలిపి స్ప్రే చేయడం అలా చేస్తాం అన్నట్టు.
హ్మ్.
సో, అది ఫుల్‌ఫిల్ అయ్యి మళ్ళీ కాయ బాగొస్తది. సో, మేము వీటికి సపోటా బయో ఎంజైమ్ ప్లస్ మారేడు బయో ఎంజైమ్, బిల్వ బేల్ ఫ్రూట్ అంటారు కదా!
హ్మ్.
దాని బయో ఎంజైమ్ ఇచ్చాం.
ఆ!
కాయ సైజు, షైనింగు సో, చాలా బాగా వచ్చినాయి అన్నట్టు.
కాపు ఇయర్లీ ఎప్పుడొస్తది? ఎన్ని సార్లు వస్తది?
ఆహ్, డిసెంబర్‌లో కల్లా మనకు క్రాప్ వచ్చేస్తది. ఇది ఇప్పుడు స్టార్ట్ అయితది.
ఓకే.
ఆహ్, డిసెంబర్‌లో క్రాప్ స్టార్ట్ అయితే మనకు ఏప్రిల్ వరకు ఉంటదండి.
ఓకే.
టూ టైమ్స్ వస్తది. అప్పుడు ఎందుకంటే ఫస్ట్ కొన్ని వచ్చిన ఆకులకి పూత అది పిందె ఫామ్ అయితది.
హుహు.
మళ్ళీ తర్వాత దాని నెక్స్ట్ స్టెప్ వస్తది కదా! అది వెంటనే ఫస్ట్ క్రాప్ అయిపోగానే వెంటనే సెకండ్ స్ క్రాప్‌కి పిందె కంటిన్యూగా టూ క్రాప్స్ వచ్చేస్తాయి.
ఓకే.
సో, మధ్యలో మనకు ఈ రెయినీ సీజన్ ఒక్కటే ఆహ్, క్రాప్ ఉండదు.
అవును.
హ్మ్.
అండ్ ఒక చెట్టులో ఎన్ని కేజీస్ మనకు?
అంటే మనము ప్రూనింగ్ అలా చేసుకోవచ్చు. ప్రూనింగ్ చేసుకుంటే కొన్ని చెట్లు ప్రూన్ చేసుకుంటే, లేదా కొన్ని చెట్లకి వాటర్ ఇచ్చి కొన్ని బెట్టకుంచామనుకోండి.
హ్మ్.
సో, బెట్టకున్నవి మళ్ళీ వాటర్ పెడితే వెంటనే పూత స్టార్ట్ అయిపోయి క్రాప్. అలా సీజన్ అంతా కూడా మనం కొన్ని చెట్లకు క్రాప్ ఉంచి, కొన్నిటికి బెట్టకుంచి అలా కూడా ఆహ్, ఇయర్ అంతా కూడా క్రాప్ తీసుకోవచ్చు.
సో ఎన్ని రకాలు ఉంటాయి మనకు సపోటాస్లో అండి?
ఆహ్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా!
హ్మ్.
ఇది ఇలా కో అంటే కోలగా ఉంది బాగా.
హ్మ్.
పాల సపోటా.
హ్మ్. హ్మ్.
తర్వాత కాలాపత్తి కోలగానే ఉంది.
హ్మ్.
ఓవెల్ లాగే ఉంది. బట్ కొంచెం బల్జ్ అయ్యి ఉంది. మా దాంట్లో ఇంకొక వెరైటీ కూడా ఉంది అండి.
హ్మ్.
టెన్నిస్ బాల్ వెరైటీ ఆహ్, సపోటా.
హ్మ్.
అది లావుగా ఉంటది. బాగా లావు ఉంటది.
మరి ఇన్ని రకాలలో టేస్ట్?
ఆహ్, అది మళ్ళీ ఇంకొక వెరైటీ కూడా ఉంది. ఇంకొక వెరైటీ చిన్న చిన్న రౌండ్ షేప్‌లో ఉంటాయి.
ఆ!
అది చాలా డెలికేట్. మాగితే చాలా డెలికేట్‌గా ఉంటది. బాగా సాఫ్ట్‌గా ఉంటది.
హ్మ్.
అవి నేను షాప్స్ వాళ్ళకి వాళ్ళకైతే ఇవ్వను. రెండే చెట్లు ఉన్నాయి అవి. సో, మేమే తింటాం. పిట్టలు తింటా ఉంటాయి. కింద పడిపోతూ ఉంటాయి. వచ్చిన వాళ్ళకి తింటా ఉంటారు అది.
హ్మ్.
సో, అది చిన్న బాగా చిన్న సైజ్ అవి. సో, మొత్తానికి ఫోర్ వెరైటీస్ ఉన్నాయి ఈ ఫామ్‌లో సపోటా.
సో ఇప్పుడు మీరు వెరైటీస్ అయితే ఒక ఫోర్ ఆ వెరైటీస్ చూపించారు.
హ్మ్.
అందులో ఇది కామన్గా నేను చూస్తున్నా మార్కెట్లో, కానీ ఇది మాత్రం చాలా చాలా రేర్ అండి.
అవునండి.
ఇది స్ట్రైట్గా ఇట్లాగా ఉంది కదా, సో ఎందుకు అట్లాగా ఇది చాలా రేర్గా?
హ్మ్. హ్మ్. అంటే రేర్ అంటే అండి, ఈ వెరైటీస్ మీకు కడప సైడ్ దొరుకుతాయి బాగా, పాల సపోటా అని. సో, అయితే ఇప్పుడు కొత్తగా అంటే ఎవరెవరైతే తోటలు పెట్టారో తర్వాత పెట్టిన వాళ్ళందరూ కాలాపత్తి వెరైటీ పెట్టారు. ఎందుకు అంటే ఇది హార్వెస్ట్ చేయడానికి చాలా కష్టం. ఎందుకంటే చిన్న చిన్నగుంటాయి గదా! సో, ఆహ్, చిన్న చిన్నగా ఉండడం వల్ల ఈ చిన్న చిన్న కాయలు ఎన్ని తెంపినా మనకు ఆహ్, రాదు. హార్వెస్టింగ్‌కి లేబర్ కాస్ట్ పెరుగుతుంది. సో, అది ప్లస్ కొంచెం ఇవి డెలికేట్. ఆహ్, సో, ఆహ్, కీపింగ్ క్వాలిటీ కొంచెం తక్కువ.
అవును.
బట్ చాలా స్వీట్‌గా ఉంటాయి. సో, ఈ రెండు రీజన్స్ వల్ల ఇప్పుడు అందరూ కాలపత్తి వెరైటీ ఎక్కువ మీరు చూస్తున్నది కూడా మార్కెట్‌లోకి వచ్చేది కూడా ఆ వెరైటీ. ఇంకా మహారాష్ట్ర అటు సైడ్ అయితే బాల్ వెరైటీ ఎక్కువుంటాయి.
అయితే అంటే మనం మన farming త్రూ ఏది ఎక్కువగా ఉత్పత్తి అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి?
ఆ! ఇప్పుడు అండి సపోటాలు అన్నీ ఒకే విధంగా ఇలాగే కాస్తాయి మీకు. సో, ఇవి ఎక్కువ ఉంటే కావాలని అడుగుతారు. పాల సపోటా కావాలని చాలామంది కూడా ఇదే అడుగుతారు. హ్మ్. సో
మరి మీ పెట్టుబడి ఏ విధంగా ఉంది?
సో, దీంట్లో అంటే అండి హ్మ్, ఇవి ఆల్రెడీ పెట్టిన చెట్లు గదా! మనకి పోషణ కన్ ఇప్పుడు ఓన్లీ చూసుకోవడం ఇయర్ ఇయర్. అంటే పెస్ట్ రాకుండా ఒకటి. ఆహ్, తర్వాత వీటికి పెస్ట్ కూడా అంత ఎక్కువైతే రాదు. సో, ఇక్కడ మీరు పాత ఆకులన్నీ గమనిస్తే మీరు మట్టి పడి ఉన్నది. అన్ని ఆకుల మీద.
అవును, మట్టి స్ప్రే చేసిర్రు కదా,
సో, ఇదంతా స్ప్రే. మేము ప్రతి స్ప్రేలో మట్టి అన్నది కలుపుతాం.
చెట్టంతా స్ప్రే చేయడం అసలు ఎట్లా అంటే మిషనరీ ఏదైనా ఉందా అండి?
ఆ! స్ప్రే చేస్తాం. ఆ! ఆ! ట్రాక్టర్ స్ప్రేయర్. ఆహ్, ట్రాక్టర్‌కి వెనకాల పెద్ద ట్యాంక్ ఉంటది.
ఓకే.
సో, ఇద్దరు మనుషులు అటు ఇటు స్ప్రే చేసుకుంటూ పోతాం అన్నట్టు. హ్మ్.
మరి రాబడి ఏ విధంగా?
హ్మ్. రాబడి అంటే మేడం అది మనం మన స్కిల్స్, మార్కెటింగ్ హ్మ్.
<chuckles>
స్కిల్స్. ఇప్పుడు మనం ఇది ఉంది. ఇది వేరే దళారికి అమ్మేసామనుకోండి, వాళ్ళే వచ్చి తెంపుకొని పోతారు. కానీ రేటు వాళ్ళు ఇరవై రూపీస్‌కి అలా అడుగుతారు. సో, ఆహ్, అప్పుడు మనకు అక్కడ రేటు బాగా ఒకేసారి అమ్మేసినట్లు ఉంటాము. బట్ తక్కువ మనకు వస్తది. సో, మనం అలా కాకుండా ఆహ్, షాప్స్ వాళ్ళకి వీక్లీ ట్వైస్ లేదా వీక్లీ వన్స్ అలా తెంపుకొని ఇస్తే మనకు కొంచెం నలభై రూపీస్, ఒకసారి యాభై, ఒక్కొక్కసారి అరవై కూడా పోయిన రోజులున్నాయి. మనం అమ్మిన రోజులు షాప్స్ వాళ్ళకి. హ్మ్.
మార్కెటింగ్ కూడా మీరే చూసుకుంటున్నారా అయితే?
ఆ! మార్కెటింగ్ కూడా నేనే చూసుకుంటున్నా. అదొక్కటే కొంచెం నాకు వర్క్ బర్డెన్ ఎక్కువైంది.
మామూలు బర్డెన్ కాదు అసలు ఇది మెయింటైన్ చేయడం, మార్కెటింగ్ చూసుకోవడం అంటే అవుట్పుట్ వచ్చే వరకు చాలా గ్రేట్ అసలు.
ఆ! హ్మ్. అవును. హ్మ్. చాలా కష్టం.
మీరు కష్టం అని చెప్పొద్దు, చాలా గ్రేట్ అసలు.
గ్రేట్ అనలేంలెండి. నాకన్నా కష్టపడే వాళ్ళు ఉన్నారు.
<chuckles> మొత్తానికి నిమ్మ తోటకు వచ్చేసాం. అసలు ఎన్ని ఎకరాల్లో ఉంది ఇది?
అవును.
ఎన్ని చెట్లు, ఎన్ని ఎకరాల్లో ఉంది మొత్తం టోటల్?
ఇది రెండు ఎకర్స్ అండి. లెమన్ నిమ్మ అన్నది రెండు ఎకర్స్. ఆహ్, చెట్లన్నీ కూడా మంచిగా అంటే ఆహ్, కొన్ని పది ఇయర్స్‌వి అలా ఉన్నాయి. పదిహేను ఇయర్స్‌వి కూడా ఉన్నాయి. సో, వెరైటీ కూడా ఇది బాలాజీ వెరైటీ.
బాలాజీ వెరైటీ ఒకసారి చూద్దాం మనం.
ఆ! సో, నిమ్మ బాలాజీ వెరైటీ మంచి సైజు.
బాలాజీ వెరైటీ అంటే ఇట్లాగా ఉంటుంది అనమాట.
సో, సైజు బాగొస్తాయన్నట్టు. హ్మ్. మూడు వందల అరవై డేసు ఆహ్, ఏ టైంలో అయినా వస్తూనే ఉంటాయి. ఇప్పుడు అయిపోతుంది గదా! మళ్ళీ మనం ఎండు కొమ్మలు కట్ చేసి ప్రూనింగ్ అంటే కొమ్మలు కట్ చేసుకుంటే మళ్ళీ కొత్తవొచ్చి దాంతో పాటు పూతలు కూడా వస్తాయి. మళ్ళీ ఇవేంటంటే మనం బెట్టకు అంటే ఆహ్, బెట్ట అంటే కొన్ని రోజులు వాటర్ ఆపేస్తే ట్వంటీ డేస్ అలా ఆహ్, ఆపేసిన తర్వాత ఆకంతా దులిపేస్తది. దులిపేసిన తర్వాత వెంటనే నీళ్ళిస్తే ఆహ్, పూత, చిగురు రెండు ఒకేసారి స్టార్ట్ అయితాయి.
హ్మ్.
సో, అలా కొన్ని మొక్కలు అలా చేసుకొని కొన్నిటికి క్రాప్ ఉంచి అలా ఉంచితే ఏమైతది, కంటిన్యూటీ ఉంటది మన తోటలో.
హ్మ్.
సో, ఎప్పుడు మనకు కాయలు వస్తానే ఉంటాయి.
హ్మ్.
ఆహ్, ఇవి సైజు మంచి సైజు. ఒక్కొక్కటి మనకు ఒక కిలోకి ఎయిటీన్ ఫిఫ్టీన్ నుంచి ఎయిటీన్ పీసెస్ వస్తాయి.
హ్మ్.
సో, ఒక్క కాయ త్రీ రూపీస్ కూడా అమ్మొచ్చు. అమ్మిన రోజులు ఉన్నాయి. డైరెక్ట్ కస్టమర్కి అయితే ఫైవ్ రూపీస్ కూడా అమ్ముతాం మనం ఒక కాయ.
హ్మ్.
కానీ కస్టమర్ బేస్ మనం ఇది అది అంటే కష్టం.
త్రీ రూపీస్ టూ రూపీస్ దగ్గర ఉన్నారు మీరు.
ఆ!
మేము సిటీలో ఏమో ఇరవై రూపాయలకి మూడు తీసుకుంటున్నాం.
ఇగో చూడండి.
అది నార్మల్ సైజు.
ఇంకా మేమన్నా అంతన్నా organic షాప్స్ వాళ్ళకి అమ్ముకుంటున్నాం.
హ్మ్.
ఇంకా బయట మార్కెట్‌లో అయితే దారుణం. ఇక ఒక్కొక్కసారి రేట్ ఉండదు.
ఆ!
సమ్మర్‌లో మాత్రం బాగానే రేట్ ఉంటది. వాళ్ళకి ఫిఫ్టీ రూపీస్ అంటే చాలా మంచి రేటు నిమ్మకి.
హ్మ్.
సో, అంత రేట్ వచ్చినా రైతుకు సరిపోతుంది. కొన్ని చెట్లు ఆహ్, క్రాప్‌లో ఉంచాలి. కొన్ని ప్రూనింగ్ చేయడము, లేకపోతే వాటికి వాటర్ ఆపేస్తే అవి ఈ క్రాప్ అయిపోయిన తర్వాత అవి కంటిన్యూ వస్తాయి. అప్పుడు మనకు ఇయర్‌లో ఎప్పుడు రేట్ ఉంటే అప్పుడు మనకు కూడా ఆహ్, రేట్ వచ్చే ఛాన్స్ ఉంటది. అంటే అన్నీ ఒకేసారి క్రాప్‌కి వదిలేయకుండా కొన్ని చెట్లు క్రాప్ ఉంచుతాం. కొన్నిటికి వాటర్ ఆపేస్తే ఏమైతది, వాటికి క్రాప్ రాదు.
హ్మ్.
సో, ఆకులన్నీ దులిపేస్తాయి. ఇది క్రాప్ అయిపోయే లోపల మళ్ళీ వాటికి వాటర్ ఇచ్చినప్పుడు దానికి క్రాప్ స్టార్ట్ అయితది. సో, ఇయర్ అంతా మనకి కంటిన్యూటీ ఉంటది.
హ్మ్.
అప్పుడు రేటు మార్కెట్‌లో మంచి రేటు ఉన్నప్పుడు ఏదో ఒక టైంలో మనకు కూడా రేట్ అన్నది వస్తదన్నట్టు. సో
మరి అసలు ఈ టెక్నిక్స్ ఎలా తెలుసండి? ఇది ఇంపార్టెంట్ కదా ఇవి తెలుసుకోవడం అనేది.
అంటే అవును. చానా ఇంపార్టెంట్.
ఆ!
ఎందుకంటే ఇవి కొందరితో మాట్లాడినప్పుడు ఇప్పుడు organic షాప్స్‌లో వాళ్ళతో కూడా మాట్లాడతా నేను. ఎట్లా సార్ రేట్ ఎప్పుడుంటది? ఇప్పుడు మార్కెట్ వాల్యూని ఆహ్, అంటే మార్కెట్ రేట్స్ కూడా మనకు అవగాహన కలిగి ఉండాలి ప్రతి రైతు.
హ్మ్.
ఐదర్ కూరగాయలు పండించే వాళ్ళు గానీ, ఏదైనా పండించే వాళ్ళు, ఫ్రూట్స్ పండించే వాళ్ళు గానీ, కూరగాయలు పండించే వాళ్ళు ఎప్పుడు రేట్ ఉంటది, ఎప్పుడు మనకి అంటే ఆహ్, పీక్ లెవెల్ అంటే మనకెప్పుడు గిట్టుబాటు ధర ఎక్కువ ఉంటది అది తెలుసుకొని దాని ప్రకారం ప్లాన్ చేసుకుంటే మనకు నష్టం అన్నది ఉండదు.
హ్మ్. హ్మ్.
ఒకసారి నష్టం వచ్చినా ఇంకోసారి మనకు లాభం అన్నది ఖచ్చితంగా ఉంటది. సో, ఈ అవగాహన ఏదో చేస్తాను అందరిలాగా ఆహ్, అంటే వేస్ట్ అయితది.
అవును.
సో, దీనికి మెయిన్‌గా నిమ్మకొచ్చేసి లీఫ్ మైనర్ వస్తది. లీఫ్ మైనర్ ఏంటి అంటే ఆహ్, సిట్రస్ బటర్‌ఫ్లై అని ఒకటొస్తది.
హ్మ్.
అదొచ్చి ఈ ఆకును లేయరు లోపలికెళ్ళి ఎగ్స్ పెడతది.
హ్మ్.
సో, అది బేబీలాగొచ్చి ఆకునంతా వచ్చిన చిగుర్లను తినేస్తా ఉంటది. సో, అదొకటి జాగ్రత్త తీసుకోవాలి.
హుహు.
సో, మనకు తర్వాత అది అది మెయిను. తర్వాత జింక్ డెఫిషియన్సీ ఎక్కువొస్తది సిట్రస్ వాటికి.
హుహు.
సో, జింక్ డెఫిషియన్సీ వచ్చినప్పుడు ఆకులన్నీ యెల్లో కలర్ అయితా ఉంటాయి. సో, అది గమనించుకోవాలి.
హ్మ్.
తర్వాత ఎండుకొమ్మ తెగులు. ఆల్మోస్ట్ బత్తాయి, నిమ్మ సేమ్ జాతి. కాబట్టి సేమ్ డిసీజ్ వస్తాయి.
హ్మ్.
తర్వాత పిందె ఫామ్ అయిన తర్వాత వాటరింగ్ సరిగా లేకపోయినా, మనం సమ్మర్‌కి క్రాప్ ఉంచుకున్నప్పుడు వాటరింగ్ సరిగా దానికి సఫిషియెంట్‌గా లేకపోయినా పిందెంతా డ్రాప్ అయిపోతది.
హ్మ్.
సో, అప్పుడు ఒక క్రాప్ మొత్తం మనకు లాస్ అయినట్టే. సో, అప్పుడు పిందె వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఫంగల్ డిసీజ్ వస్తది పిందెకి.
హ్మ్.
అంటే ఎక్కడ అంటే మీకు తొడిమ దగ్గర, ఇప్పుడు ఇక్కడ తొడిమ ఉంది కదా, పువ్వు అయిన తర్వాత పిందెగా ఫ్రూట్ సెట్టింగ్ అయితది.
హ్మ్.
చిన్నగా ఉన్నప్పుడు తొడిమకు ఈ ఇక్కడ అంటిపెట్టుకున్న దానికి మధ్యలో ఫంగల్ డిసీజ్ వచ్చి ఇదంతా డ్రాప్ అయిపోతది.
హ్మ్. హ్మ్.
సో, అవన్నీ కొందరికి తెలియదు. సో, ఎక్కువ అవే వస్తాయి నిమ్మకు. ఇంక ఇవి తప్ప ఏం రావు. బట్ బాగా బలం ఎరువిచ్చి, తర్వాత ఆహ్, కలుపు తీసుకొని కింద మల్చింగ్ చేసుకుంటే ఆహ్, చేసుకోవాలి.
హ్మ్.
మళ్ళీ ఆయిల్స్, ఆయిల్స్ వల్ల మనము ఈ రెక్కల పురుగు కదా! అది బటర్‌ఫ్లై. సో, ఆయిల్స్ స్ప్రే చేసినప్పుడు ఆయిల్ ఆహ్, స్మెల్‌కి అవొచ్చి ఎగ్స్ పెట్టవు. సో, ఆయిల్ స్ప్రే తర్వాత బోరాన్ డెఫిషియన్సీకి ఒక ఆయిలు, నైట్రోజన్ కంటెంట్‌కి ఏం కావాలో ఒక ఆయిల్, ఒక్కొక్క ఆయిల్ కొంచెం అవగాహన కలిగించుకొని ఏ టైంలో ఏం స్ప్రే చేయాలి, పూత బాగా వచ్చేటప్పుడు నైట్రోజన్ ఎన్‌పీకేలు అవసరం. పూత నుంచి ఫ్రూట్ ఫామ్ కావడానికి.
హ్మ్.
తర్వాత ఈ విధంగా చేసుకుంటే అండి ఆహ్, బావుంటది. మెయిన్‌గా అయితే నాలెడ్జ్ ఇది.
అంటే నాకు మీ మాటల్లో అర్థమైంది ఏంటంటే దీని మెయింటెనెన్స్ కొంచెం ఎక్కువనే అనిపిస్తుందండి.
హ్మ్. ఆ! సిట్రస్‌ది కొంచెం. ఆ!
సో సిట్రస్ జాతికి సం- సంబంధించిన ఏ ఫ్రూట్ అయినా మెయింటెనెన్స్ ఎక్కువే ఉంటుందా?
ఆ! మెయింటెనెన్స్ అంటే అండి హ్మ్, బలం ఇచ్చుకోవాలి కింద ఒకటి. కింద మనం మల్చింగ్ ఆహ్, సారీ మనకు ఏమంటారు organic మాన్యూర్ వేసుకోవాలి.
హ్మ్.
ఐదర్ వర్మి కంపోస్ట్ గానీ, ప మన పశువుల ఎరువు గానీ, జీవామృతము, ఘనజీవామృతం గానీ, ఆహ్, లేకపోతే కుళ్ళిన ఆకులు అవి గానీ హ్మ్, చేసి మల్చింగ్ కూడా చేసుకుంటే ఇంకా మంచి ఆహ్, ఇప్పుడు మీకు క్యాంకర్ అని ఒకటొస్తది.
హ్మ్. హ్మ్.
అంటే ఆహ్, క్యాంకర్ అంటే మచ్చలాగా వస్తది.
హ్మ్.
సో, అది ఫ్లైస్ వల్ల ఆహ్, ట్రిప్స్, మైట్స్ వల్ల వస్తది.
హ్మ్.
సో, అవన్నీ మనం అంటే ఎప్పుడు నీట్‌గా ఆహ్, కలుపు అవి ఇవి పిచ్చి మొక్కలు లేకుండా అలా పెట్టుకుంటే అవి కూడా చాలా వరకు తక్కువైతది.
హ్మ్. ఓకే.
సో, ఇన్ని జాగ్రత్తలు తీసుకోవాలి నిమ్మకైతే.
ఆ!
బట్ కానీ మంచి రేటు ఆహ్, వస్తే మాత్రం నిమ్మ క్రాప్ బాగొస్తది కాబట్టి ఎటు పోవు.
ఓకే.
మేమొచ్చి ఇప్పుడు హ్మ్.
మీరిప్పుడు ఏ స్ప్రే అన్నారు కదా, ఏమేమి స్ప్రే చేస్తారండి?
అవునండి. హ్మ్. ఇప్పుడు ఆహ్, వీటికి మైక్రోబియల్ కల్చర్స్ అవి ఆహ్, చేస్తే మాత్రం అంటే ఈ నేనిప్పుడు మీకు సిట్రస్ బటర్‌ఫ్లై అని చెప్పాను కదా!
హ్మ్.
ఆ బటర్‌ఫ్లై మనకు ఆకుతేలులాగా ఉంటది. ఆ ఆకులన్నిటిని తినేస్తా ఉంటదది. సో, అది చేసినప్పుడు ఇయర్‌లో మనకు two to three times spray చేస్తే మనకి ఇయర్ అంతా ఇక దాని మీదకి మళ్ళీ ఎళ్ళాల్సిన అవసరం ఉండదు.
హ్మ్.
దాని అంటే లీఫ్ మైనర్ బెడద ఉండదు.
హ్మ్.
తర్వాత మనకు మెయిన్‌గా దీనికి ఇంకొకటి ఏమొస్తదంటే ఆహ్, హ్మ్, తేనె బంక. అంటే చిన్న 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 గోమార్‌లాగా ఉంటది. తేనె బంక కొమ్మకి ఆహ్, ఆకులకి వచ్చిన చిగుర్లకొచ్చి తినేస్తా ఉంటదది.
హ్మ్.
రసం పీల్చేస్తా ఉంటది.
హ్మ్.
సో, తేనె బంకకు మేమైతే మట్టి స్ప్రే చేస్తాం.
హ్మ్.
హ్మ్. తేనె బంకకు అది బాగా పోతది.
ఓకే.
తర్వాత బయో ఎంజైమ్స్ కొన్ని రకాల పోషకాలకు ఫుల్‌ఫిల్ చేస్తాయి. తర్వాతొచ్చేసి ఆయిల్స్.
బయో ఎంజైమ్స్‌లో ఏ ఫ్రూటుది చేస్తారు?
ఆహ్, హ్మ్. సిట్రస్‌కి సిట్రస్ ఫ్రూట్ ప్లస్ మారేడు ఎక్కువ యూజ్ చేస్తాం మేము. మనం ఆ భూమిలో ఉన్న మైక్రోబ్స్ అవి ఆహ్, హెల్తీగా ఉండాలి. ప్లస్ వాటి పని అవి చేసుకోవాలి. అవి ఉండాలి అంటే వాటికి ఫుడ్ ఇవ్వాలి.
హ్మ్.
సో, వాటి food is nothing but organic matter. So, అంటే ఎరువు.
హ్మ్.
ఎరువు ఇవ్వాలి. సో, ఎరువు ఇవ్వాలి. మళ్ళీ మనం ఇప్పుడు మై ఆహ్, ఈ బయో ఎంజైమ్స్ అని చెప్తున్నాం కదా మనం. ఈ బయో ఎంజైమ్స్ వేయడం వల్ల ఏంటి అసలు బయో ఎంజైమ్స్ అంటే ఏంటో జస్ట్ ఒక్క సెంటెన్స్‌లో చెప్తా.
హ్మ్. ప్లీజ్.
బయో అంటే జీవం ఉన్నది.
హ్మ్.
Enzyme, enzyme is nothing but protein.
సో ఎంజైమ్ అంటే ఏ రియాక్షన్లో, కెమికల్ రియాక్షన్లో ఎంజైమ్ అంటే which fastens the reaction, అంటే క్యాటలిస్ట్ లాగా వర్క్ చేస్తుంది, రియాక్షన్ని ఫాస్ట్గా చేస్తుంది అన్నట్టు.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ ఆ బ్యాక్టీరియాస్ మన fruit fermented juices bio enzymes అంటున్నాం కదా, ఒక బ్యాక్టీరియా రిలీజ్ చేసిన ప్రోటీన్ అది.
హ్మ్. హ్మ్.
సో అది ఎంజైమ్ లాగా యాక్ట్ చేసి అది ఏం చేస్తుంది, బ్రేక్ డౌన్ చేస్తుంది. ఎక్కడైనా డర్ట్ ఉన్నా ఆర్గానిక్ మ్యాటర్ ఉన్నా ఫాస్ట్గా బ్రేక్ డౌన్ చేస్తుంది. సో ఫాస్ట్గా బ్రేక్ డౌన్ చేసినప్పుడు ఆ మైక్రోబ్స్ కూడా ఫాస్ట్గా అది ఫుడ్ లాగా తీసుకోగలవు.
హ్మ్.
So మనం ఈ బయో ఎంజైమ్స్ని క్లెన్లీనెస్కి కూడా వాడుతున్నాం, ఫ్లోర్ క్లీనరు వాటన్నిటికి కూడా.
okay. హ్మ్.
సో ఈ బ్యాక్టీరియా రిలీజ్ చేసిన ఆ ప్రోటీన్ ఏదైతే ఉందో ఎంజైము, అది బ్రేక్ డౌన్ చేస్తుంది ఆ డర్ట్ని కానీ డర్ట్ పార్టికల్ కానీ బ్రేక్ డౌన్ చేసి కార్బన్ అండ్ కార్బన్ డైఆక్సైడ్గా బ్రేక్ డౌన్ చేస్తుంది అన్నట్టు.
హ్మ్. హ్మ్.
సో అదే పని భూమిలో కూడా చేస్తుంది. మన ఆర్గానిక్ మ్యాటరు అదంతా వాటన్నిటిని ఫాస్ట్గా డీకంపోజ్ చేస్తుంది.
హ్మ్.
సో అప్పుడు ఈ భూమిలో ఉన్న మైక్రోబియల్ కల్చర్కి వాటన్నిటికీ ఫుడ్గా అవుతుంది.
హుహు.
సో దానివల్ల వాటి యాక్టివిటీ ఫాస్ట్గా ఉంటుంది, వాటికి అది ఫుడ్ ఈజీగా లభిస్తుంది అన్నట్టు అలా అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాటి యాక్టివిటీ ఫాస్ట్గా ఉన్నప్పుడు మొక్క కూడా ఎదుగుదల ఫాస్ట్గా ఉంటుంది.
ఓకే.
సో అందుకే ఇస్తాం, గ్రోత్ ఫాస్ట్గా ఉంటుంది, పెద్ద ఆకులు వస్తాయి అవి ఇస్తాయి. సో గ్రోత్ ఫాస్ట్గా అన్నీ ఫాస్ట్గా ఉంటాయి.
బయో ఎంజైమ్స్ ఎక్కడ ద- మీరు ఈ టెక్నిక్ ఎక్కడ తెలుసుకున్నారు అసలు?
మన డ్రిప్ ఇది అంటే ఎప్పటి నుంచో ఉందండి, బట్ నేను అంత కాన్సన్ట్రేట్ చేయలేదు. నేను వేరే farming మెథడ్స్ అంటే ఏన్షియంట్ మెథడ్స్ అప్పుడు మనకు వృక్ష ఆయుర్వేదం అవి ఇవి తెలుసుకునే క్రమంలో టీసీబీటీ farming అని ఒక మెథడ్ ఉంది, అంటే తారాచంద్ బెల్జీ గారు.
హ్మ్.
సో ఇవి బయోఎంజైమ్ ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూసెస్, కొందరు చౌహాన్ క్యూ మెథడ్లో కూడా మనకి ఫ్రూట్స్ని బెల్లము అవి కలిపి చేస్తారు. సో అది ఉంది, బట్ దానికన్నా నాకు ఇది కొంచెం ఈజీ అనిపించింది, బట్ మంచిగా అనిపించింది.
హ్మ్.
సో అతని దగ్గర నేను తెలుసుకున్నాను కొన్ని, మళ్ళీ బుక్స్లో కూడా నేను డేటా చదవడం జరిగింది. సో దాని గురించి ఇంకా కొంచెం ఎక్స్ప్లోర్ చేస్తున్నాం.
హుహు.
మేము చాలా టైప్స్ ఆఫ్ బయోఎంజైమ్స్ కూడా ప్రిపేర్ చేస్తున్నాం ఇక్కడ, అవి కూడా మీకు డీటెయిల్గా చూపించి చెప్తాను ఏవి దేనికని.
డెఫినెట్లీ. సునంద గారి ఫామ్లో చాలా విషయాలు ఇంకా తెలుసుకోవాలి మనం. ఇప్పటి వరకు కొన్ని ఫ్రూట్స్ మాత్రమే చూసాము, ఇంకా చాలా ఫ్రూట్స్ చూడాలి అండ్ వెజిటేబుల్స్ చూడాలి. సో ఇవన్నీ కూడా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. ఇది ఇవాల్టి ఎపిసోడ్. సెలవు.
సో మనం బయట అమ్ముతున్నారు, తెచ్చుకొని తింటున్నాం, అది ఓకే. కానీ ఇప్పుడు అంత కల్తీ జరుగుతుంది, హై కెమికల్ డోసేజ్ ఇస్తున్నారు. సో నో your farmer అంటే మీకు ఫ్యామిలీ డాక్టర్ ఉన్నట్టు ఫ్యామిలీ ఫార్మర్ ఉండాలి అని నేను ఖచ్చితంగా చెప్తాను.